నాలుగో పాయింట్, ఐదో పాయింట్. పందుల కాపర్లు ఇద్దరున్నారు. ఒక అతని గురించి చెప్తాను. మార్కు సువార్త ఐదు పద్నాలుగు. మార్కు సువార్త ఐదు పద్నాలుగు. ఒకసారి బైబిల్ ఉంటే చూ చూడండి, మీరు అందుబాటులో బైబిల్ ఉంటే మార్కు సువార్త ఐదు పద్నాలుగు. ఈ పందుల కాపరి గురించిన విశేషాన్ని దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. దయచేసి గమనించండి. మార్కు సువార్త ఐదు పద్నాలుగు మీరు గమనిస్తే మీరు ఎంత స్పీడ్గా ఉంటే అంత స్పీడ్గా నేను ఉంటాను అండి.
ఆ ఆ పందులు మేపుచున్నవారు ఆ పందులు మేపుచున్నవారు
ఆ పందులు మేపుచున్నవారు
పారిపోయి
అయ్యా పారిపోయి
పారిపోయి పట్టణములోను పట్టణములోను గ్రామములోను ఆ సంగతి తెలియజేసిరి. జనులు
పందులు కాయుచున్న వారు ఆ కాపరులు పారిపోయి పట్టణములోను గ్రామములోను ఆ సంగతి తెలియజేసిరి.
గ్రామములోను ఆ సంగతి తెలియజేసిరి. తెలియ.
ఒక్క విషయం ఇక్కడ ఆగండి మీరు. ఏ సంగతి, ఏంటి ఆ విషయం అనే విషయాలపైన మనం అన్వేషణ చేస్తే, గెరిసిన దేశంలో రెండు వేల దయ్యాలతో బంధింపబడ్డాడు ఒక వ్యక్తి. సమాధులలో ఇల్లు వదిలి, సమాజం సంఘం అంతా వదిలి, భార్య బిడ్డలను వదిలి సమాధుల్లో కాపురం చేస్తున్నటువంటి వ్యక్తులు రెండు వేల దయ్యాలుంటే ఆ దయ్యాలని ఫలానా ఆయనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళగొట్టాడు. అవన్నీ పందుల్లోకి పొమ్మని చెప్పాడు. అమ్ములన పందులన్నీ కూడా సముద్రంలో పడి చచ్చిపోయి, ఈయన ఎంత గొప్పవాడో మీరు చూడండి, నేను ఆయన చూశానంటూ ఆ ఊర్లలోకి వెళ్ళి ఆ పట్టణంలో గ్రామాలలో యేసు చేసిన అద్భుత గురు అద్భుతాలు చెప్పడానికి మొదలుపెట్టాడు. మీకు అల్లీలు చెప్పే అలవాట్లు ఉంటే ఒకసారి అనండి, లేకపోయినా మీరు ఏదైనా అంటే అడగండి. ఇక్కడ ఇతను చేస్తున్న పని వాస్తవంగా పందులు పోయిన బాధ ఉండాలి, కానీ ఇతనికి నా పందులు చచ్చాయని గవర్నమెంట్కి ఒక అప్లై అప్లికేషన్ పెట్టుకోవాలి. సార్ ఎవడో వచ్చాడు, మా పందుల్లోకి అవి వచ్చాయి, మన పందులు ఇతని మూలాన మాకు చచ్చాయి, నాకు జీవన సాధన లేదు, నా పరిస్థితులు బాగోలేవు, నా భార్య పిల్లలు నా మీదకి వచ్చారు, అతని మూలాన నా పందులు చచ్చిపోయాయి, నాకు సతం ఇల్లు కాలితే మనం అర్జీ పెట్టుకుంటాం, ఒళ్ళు కాలితే అర్జీ పెట్టుకుంటాం, తుఫాను వస్తే అర్జీ పెట్టుకుంటాం, రైతు భరోసా అర్జీ పెట్టుకుంటాం, ఇదిగో అట్లా ఇట్లా ఆత్మహత్య చేసుకుంటే అర్జీ పెట్టుకుంటాం, గవర్నమెంట్కి ఏదో నష్టం జరిగితే మనం ఏదో గవర్నమెంట్ సంప్రదిస్తాం. ఈ పందులు కాపరి ఆ అధికారులను సంప్రదించాలి, పందులు మొత్తం చచ్చిపోయాయి. కానీ ఇతను చేస్తున్న పని ఏంటంటే జరిగిందని చెప్తున్నట్ట. మరి పందుల సంగతి ఏం చేశాడు? పందులు పోతే పోయే కానీ ఇది నా జీవితంలో ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ చూడని ఒక మహా అద్భుతమైన కార్యం, ఒక మహావీరుడు ఈ కార్యం చేశాడు. ఇందులో భాగంగా సమాధిలో ఉండేవాడు భార్య పిల్లల దగ్గరికి వెళ్ళాడు, వాడి మీద అసూయపడు, పందులు చంపినవాడి పైన అసూయపడు. అక్కడ జరిగిన వేల పందులు పోయినాయి, వేల రూపాయలు నష్టపోయినాయి, ఇంటికి పోతే ఈ పిల్లలు తట్టుకోలేరు. ఇలాంటి యొక్క ఆవేదన, ఆక్రందన, బాధ, ఆస్తి నష్టపడ్డ విషయం మనసును పెట్టకుండా సమాధుల్లో నుంచి వెళ్ళిన వాడి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. వాళ్ళు ఉన్న దయ్యాలు పందులకు పోయి, పందులు ఉన్న దయ్యాలు చచ్చిపోయాయి, ఈ పనంతా యేసు చెప్పాడని చెప్పి ఆ ప్రాంతాలంతా కూడా సువార్త చెప్పడం మొదలుపెట్టాడు. ఆ ప్రాంతం అంతా
సువార్త చెప్పు.
సువార్త చెప్పడం. సువార్త అంటే ఏమనుకుంటున్నారు? యేసుని గురించి చెప్పడమే. ఏ స్వామి పందులేమని నువ్వు ఎక్కడున్నా మేము అన్నం తేవాలి, గొర్రెలు కాసుకున్న వాళ్ళు గొర్రెలు కాసే కాడికి అన్నం తీసుకుపోతారు కదా, బర్రెలు కాసే వాళ్ళు బర్రెలు కాసే అన్నం తీసుకుపోతారు కదా, ఇళ్ళ కూడా అన్నం తీసుకెళ్తారు కదా. మరి సాయంత్రానికి పందులు రాలేదు, మరి కుడితం తాగింది, ఇంట్లో సమస్యలు ఉన్నాయి అని ఈ లోపక్క ఎదుగులాడుతుంటే ఇతను ఒక పక్క సువార్త ప్రకటిస్తుండు. మీరు ముగ్గురు చదువుతున్న దేవుని సూత్రం అంటే చూడండి, వేదన పడాల్సిన సమయము, నష్టం పరిహారం గురించి ఇక ప్రయాసపడాల్సిన సమయము, వ్యతిరేకతకు రావాల్సిన సమయం అతనికి, కన్నీళ్లు రావాల్సిన సమయం అది, నష్ట పరిహారం కోసం ఎన్నో దారులు ఎతకాల్సిన పరిస్థితుల సమయం అది. ఇదంతా పోయి సమాధుల్లో ఉన్నవాడు ఇంటికి వెళ్ళాడు, ఈ పనిని యేసు చేశాడు, మీరు చూద్దురని చెప్పేసి ఆయన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఈరోజు కాపర్లు, పాస్టర్లు దేవుని గురించిన యొక్క వర్తమానం, యేసుని గురించిన వర్తమానం చెప్పేటువంటి క్రమాలలో ఎంత ప్రయాసపడుతున్నావు, ఎంత నష్టపోయి చెప్తున్నావు, అన్నీ ఉంటే చేస్తామంటారు కొంతమంది. కానీ నష్టపోయి చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నష్టపోయి చేసేవాళ్ళు సువార్త ఎవరైనా ఉన్నారా? అంటే ఈ పందులు కాపరులు మనము ఇదేందయ్యా పందులు కాపరుల గురించి చెప్తున్నావు మాకు అని మీరు అనుకోవచ్చు. కానీ నాకు అర్థమైంది ఆయనలో ఉన్న గుణాన్ని మీకు నేను చెప్తున్నాను. ఇక్కడ జరిగిన సన్నివేశాన్ని ఆయన ఏ విధంగా తీసుకున్నాడు ఛాలెంజ్గా, ఏది చెప్పాలో నీతి న్యాయ ధర్మాలు అనే విషయానికి వస్తే పందులు పోయినా సరే కానీ ఇక్కడ ఒక అద్భుతం మాత్రం చెప్పాలి, యేసుని గురించి మనము చెప్పాలని యేసుని గురించి చెప్పే పనిలో అతను ముందుకెళ్ళాడు. ఇంకా మీరు గమనిస్తే అతని ఇతని సువార్త ప్రకటించిన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఏడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఏడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఏడు, ఫిలిప్పీలు మూడు ఏడు. బైబిల్ నుండి కొంచెం ఒక్క ముక్క చదవండి. బైబిల్ అంటే ఫిలిప్పీ మూడు ఏడు.
అయినను ఏవేవి నాకు లాభకరమై ఉన్నవో
అయినను ఏవేవి నాకు లాభకరముగా ఉన్నవో
వాటిని క్రీస్తు నిమిత్తములో నష్టంగా ఎంచుకొంటిని.
వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను.
ఎంచుకొంటిని.
అంటే పందులు లాభమే, అర్జీలు పెట్టుకుంటే మళ్ళా సంపద వచ్చేది కూడా లాభమే, నేను కన్నీరు మున్నీరు పెట్టుకుంటే ఎవరో ఒకరు అంత నాకు ఇచ్చేది కూడా లాభమే, లేక అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా నా బాధలు చెప్పుకుంటే ఇచ్చేది. ఏబు గారికి అన్నీ పోయినప్పుడు వాళ్ళ చుట్టాలంతా వచ్చి బంగారాలు వెండి బంగారాలు ఇచ్చి కొంచెం ఏబు కుటుంబాన్ని ఆదరించారు. అలాంటి వనరులు కల్పించుకోవడానికి పందులు కాసేవాడు ప్రయోగం చేసి చేస్తే అతనికి వచ్చే ఉంటే వచ్చేది ఆదాయం వచ్చి ఉండేది ప్రయోగం చేస్తే.
కానీ ఇదంతట్లో కూడా వదిలిపెట్టి అతని ఏమేమి లాభకరంగా ఉన్నాయో వాటన్నిటిని క్రీస్తు కోసం నష్టపరుచుకున్నాడు. పౌలుది కథ ఇదేంది పందుల దగ్గర వాడికి తీసుకొచ్చాము అని మీరు అంటారు. ఎవరైతేనేమండి నీతిని ప్రకటించే వాళ్ళు కావాలి మనకు. పౌలైతేనేమి, నీవైతేనేమి, నేనైతేనేమి, ఒక జరిగిన నీతిని, ఒక జరిగిన న్యాయాన్ని, ఒక తెలిసిన న్యాయాన్ని, న్యాయ ధర్మాన్ని, సత్యాన్ని ప్రచారం చేయడమే, నీతిని ప్రచారం చేయడమే, ఒక మంచిని ప్రచారం చేయడమే ఒక మంచి మనిషిగా తాను చేస్తున్న పని. ఈరోజు ఆ ఏ పోస్టు అతనికి లేదు, ఏ మతం అని కులమని కానీ ఇంకోటి కానీ ఎటువంటి కేడర్ అతనికి లేదు. గొర్రెలు కాసుకుంటే కొంచెం కేడర్ ఉంటుంది, పశువులు కాసుకుంటే కొంచెం కేడర్ ఉంటుంది, గాడిదలు కాసుకుంటే కొంచెం కేడర్ ఉంటుంది, ఉద్యోగం చేసుకుంటే కొంచెం కేడర్ ఉంటుంది, బిజినెస్ చేస్తుంటే కొంచెం కేడర్ ఉంటుంది. ఇది ఇతని కేడర్ ఏంటి? కేడర్ గురించి ఇతను ఆలోచించలేదు, కానీ కేడర్ కలిగిన వారి గురించి చెప్తున్నాను కదా నేను, అది నా ముఖ్య అంశం అనేది అతని యొక్క ఉద్దేశం. అతని ఉద్దేశం. ఈరోజు నిరాశ పడబాకండి, అతని కంటే కూడా మీకు ఉన్నతమైన విధానాలు నేటి పాస్టర్లుగా మన అందరికీ దేవుడు అనుకూలపరిచాడు. నిరాశ పడకుండా, దుఃఖపడకుండా, భయపడకుండా, బాధపడకుండా, లేదు ఇట్లా అట్లా అట్లా ఇట్లా అనే ఆలోచన మీ దృష్టిలోకి రాకుండా ఉండాలన్నది నా అభ్యర్థన. కష్టాలు నష్టాలు ఉండకుండా ఏమి ఉండవు. అన్ని ఉంటే చేసేది సేవ కాదు, ఏమీ లేకుండా చేయాలన్నది ప్రభుత్వం. శూన్యములో సృష్టించే దేవుడు సమస్తాన్ని నువ్వు నమ్మిన దేవుడు అటువంటి వాడు కాదా? ఆయన చేయడా? ఎందుకు ఆ విశ్వాసం ఆయన పైన ఉంచలేకపోతున్నారు అనే విషయం పైన మనం ఒకసారి ఆలోచిస్తే కూడా మంచిదనేది నా అభ్యర్థన. అయితే ఇతని ఇలాంటి లాభ నష్టాల గురించి ఆలోచించకుండా, లాభాన్ని ఆలోచించలేదు, నష్టాన్ని కూడా ఆలోచించలేదు. క్రీస్తును ప్రకటించే పనిలో పందుల కాపరి నిమగ్నమై ఉన్నాడు. రెండోవాడు.